పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా దేశ ప్రజలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరొక అంశం ద్వారా మేము ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప ప్రేరేపణ బట్టి యేసయ్యకి మహిమ కలుగునుగాక. చాలామంది క్రైస్తవులు భయపడుతున్నారు. దేనికి భయపడుతున్నారంటే, మరి మోడీ గారు క్రైస్తత్వం మీద వ్యతిరేకత చూపిస్తారని, మరి మోడీ గారు కనుక కేంద్రంలో గట్టిగా ఉంటే మరి క్రైస్తవులకు మరి మనుగడ ఉండదని, ఇలాగ అనేక విషయాల్లో భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా భయపడుతున్నారు. అలాగే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి పరిణామాలను బట్టి మోడీ గారికి భయపడుతున్నారు. అలాగే ఒక ముఖ్యమంత్రి యోగి అనే ఒక హైందవ ముఖ్యమంత్రి గారికి ఆయనకి భయపడుతున్నారు. ఈరోజు నేను ఒక విషయాన్ని మీకు దేవుడు ప్రేరేపణ బట్టి తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాను. ఏంటంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో కూడా ఒకానొక సమయంలో కరోనా విజృంభించి అనేక మందిని మరి తన యొక్క వ్యాధికి బలి చేసింది. మరి ప్రపంచాన్నే వణికించినటువంటి కరోనా నుంచే తప్పించినటువంటి దేవుడు ఈ రోజున ఈ యొక్క ప్రభుత్వాల నుంచి, లేకపోతే ఈ మోడీ నుంచి, యోగి నుంచి తప్పించలేడా? ఇందులో మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. ఏంటంటే, మీరు మనుషులకు, ప్రధానులకు, లేకపోతే ముఖ్యమంత్రులకు భయపడుతున్నారు తప్ప దేవునికి భయపడటం లేదు. బైబిల్లో ఇలాంటి అనేక మంది భయంకరమైనటువంటి రాజుల నుంచి, యాజకుల నుంచి దేవుడు తప్పించాడే, లక్షలాది సైన్యం నుంచి గిద్యోను తప్పించాడే. మరి ఆ పరిశుద్ధ గ్రంథం చదువుతున్నటువంటి ఓ క్రైస్తవుడా, ఈ రోజున ఒకరిని లేక ఇద్దరు ముగ్గురిని చూసి ఎందుకని భయపడుతున్నారు? మనం భయపడాల్సింది దేవుణ్ణి చూసి తప్ప మనుషులను చూసి కాదు కదా. ఏ రోజైతే మనము దేవునికి భయపడతామో అప్పుడు ప్రపంచాన్ని చూసి మనం భయపడం. ఈ రోజున మనుషుని చూసి నువ్వు భయపడుతున్నావంటే దేవునికి నువ్వు భయపడట్లేదని అర్థం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి భయంకరమైనటువంటి అనేక మంది నుంచి దేవుడు వారి ప్రజల్ని కాపాడుకున్నాడు. ఫరో నుంచి ఇజ్రాయెల్ ప్రజల్ని కాపాడుకోలేదా? చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలి. గిద్యోన్ని అన్ని లక్షల మంది నుంచి వారి యొక్క 300 మందిని కాపాడలేదా? శిష్యుల్ని అనేకమైన ఇబ్బందుల నుంచి కాపాడలేదా? ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఏ ప్రమాదం, ఏ కీడు కూడా వారి గుడారాలను సమీపించదు. ఈ రోజున మీరు మనుషులకు భయపడుతున్నారు కాబట్టి మన జీవితాలు భయపడే స్థితిలోనే ఉంటున్నాయి. కాబట్టి ప్రధానికో లేకపోతే మరొక యోగి గారికో ఇంకా క్రైస్తవ వ్యతిరేకులకో భయపడకండి, దేవునికి భయపడండి. దేవునికి భయపడేవారు మీరైతే ప్రపంచం మనం చూసి భయపడుతుంది. కాబట్టి ఈ రోజున ఎవరెవరినో చూసి భయపడుతున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభు పేరిట సెలవిస్తున్నాను. మోడీని చూసి భయపడకండి, యోగి గారిని చూసి భయపడకండి, ఇంక ఎవరు ఏ క్రైస్తవ వ్యతిరేకులను చూసి భయపడొద్దు, కానీ దేవుడికి భయపడండి. ఖచ్చితంగా దేవుడు వారిని మన కళ్ళ ఎదుటినే సిగ్గుపడేలా చేస్తాడు, వారి మనసును మారుస్తాడు. మోడీ కంటే బాగా భయంకరమైనటువంటి సౌలు గారిని మార్చుకోలేదా? సౌలు గారి కంటే పెద్ద హింస కూడా ఈ మోడీ గారు కాదు కదా. మరి రోజున ఆయన చూసి ఎందుకని మనం భయపడాలి? సర్వశక్తిగల దేవుడు, ప్రపంచానికి దేవుడు, సర్వసృష్టిని కలుగ చేసినటువంటి దేవుని చూసి ప్రతి ఒక్కరు భయపడండి, ఆయనకు లోబడండి, ఆయన మాట వినండి. ఖచ్చితంగా మన ఎదుటికి మన శత్రువులు ఎవరిని కూడా రానియకుండా ఆయన చూసుకుంటాడు. మన శత్రువులు ఎదుటనే మనకు ఆయన భోజనాన్ని ఏర్పాటు చేస్తాడు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా మనుషులకు భయపడకుండా దేవుడికి భయపడి ఆ దేవుని యొక్క దయలో ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండాల్సిందిగా నేను మీ అందరికీ తెలియజేస్తూ, దేవుడు ఈ మాటలు దీవించును గాక, మీ అందరికీ కూడా ధైర్యాన్ని నింపును గాక. Praise the Lord, praise the Lord.